అపహరించి భూగర్భ జలంలో దాక్కుని ఉండగా శ్రీమన్నారాయణమూర్తి మత్స్యావతారాన్ని దాల్చి చేప ఆకృతి దాల్చి వేదాలను రక్షించిన శ్రీమన్నారాయణుడు ఈ కళ్యాణం చూసేవారిని, చేసేవారిని, చేయించేవారిని, భక్తులందరినీ సదా రక్షించి కాపాడుగా కాని మంగళాశాసనం. సావధాన.
ముహూర్తే లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సముద్రాలపై విసిరివేయగా శ్రీమన్నారాయణమూర్తి వరాహావతారాన్ని దాల్చి హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి ధరణీధరుడైన భూదేవిని కాపాడిన శ్రీమన్నారాయణుడు వరాహావతారి మీ అందరినీ సదా రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామానుజభట్టరార్యషడ గోపానంద సంకర్షణ శ్రీ సౌవర్షణ పాంచజన్య భరతాచార్యే సదా వైష్ణవైః సేవ్యమానో హరిః పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
ఇందు వరుడు అందు ఎవడని సందేహము చిక్కి సర్వోపగతంది ఎందెందు వెతికిన అందందే గలడు దానవాగ్నిని వింటే నారసింహస్వామి, మంగళగిరి నారసింహుడు, సింహాచల నారసింహుడు, రామ నారసింహుడు, భద్రగిరిని రక్షించేటువంటి క్షేత్రపాలక నారసింహుడు కూడా ఈ కళ్యాణం చూసే వారిని, చేసే వారిని అందరినీ కూడా సదా రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ జ్ఞాన సావధాన.
నానావేద పురాణ సార విభవ శ్రీ పాంచరాత్రాగమః శాస్త్రాణాం అధికైః హరిః ఆయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
ఒక బాణంతో భూమండలాన్ని కొలిచి రెండవ పాదం బ్రహ్మలోకంలో పెట్టి తండ్రి గారైనటువంటి బ్రహ్మగారికి ఒక పాదాన్ని కడిగే అవకాశం ఇచ్చి ఈనాడు కళ్యాణ కైంకర్య పరులకి రెండు పాదాలని కడిగే అవకాశం ఇచ్చినటువంటి ఉలభనంద పెరుమాళ్ శ్రీమన్నారాయణ మూర్తి వామనావతారి అందరినీ రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ప్రాసాదధ్వజసౌధ మండప మహాసువర్ణ పీఠోల్లసద ప్రాకారాంతరహేమరత్నజ హరిః నిత్యం నిత్య మహోత్సవం బహుమితం మాసం చ పక్షోత్సవం పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా.
రాజులని ఇరవై ఒక్కసార్లు దండయాత్ర చేసి అందరినీ సంహరించినటువంటి పరశురాముడు ఈ కళ్యాణ చూసేవారిని అందరినీ భక్తులందరినీ రక్షించి కాపాడుగా కాని మంగళాశాసనం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
శ్రీ సీతారామ ధ్యాన సావధాన.
నానావేద పురాణ సార విభవ శ్రీపాంచరాత్రాగమః శాస్త్రాణాం అధికైః సమస్త బలదైః శ్రీవైష్ణవైః శాశ్వతః భక్తైర్భాగవతోత్తమైః ప్రతిదినం సంసేవ్యమానో హరిః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
దండన భీముడార్తజన బాంధవుడిక్షుర బాణతోడ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేదనుచున్ రాజా రామచంద్ర భగవానికి పవన సుత హనుమానికి.
జై.
స్వామివారు శ్రీరామభద్రులై ఈ కళ్యాణాన్ని చూసేవారిని, చేసేవారిని, చేయించేవారిని అందరినీ కూడా సదా రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం చేస్తూ మంగళవాద్యముల ఘోషతో శుభముహూర్తాన శుభ గోవిందా. అందరూ కూడా చేతులెత్తి చప్పట్లు కొడుతూ స్వామివారిని సేవించండి. గోవిందా. మహిత మంగళం రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం కోసలేశాయ వింతహాసదాసపోషకాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రాజా రామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి, ఇందిరారమణ గోవింద, మాతృ వెంకటరమణ గోవింద గోవింద. స్వామివారిని నేను వేడుకునే వరం ఏదైనా ఉందా అంటే, అనవసరంగా పెద్ద పెద్ద కాగితాలను రద్దు చేశారు. చిరిగిపోయిన పాత పది రూపాయల కాగితాలు రద్దు చేయమని కోరుకుంటారు స్వామిని. ఎందుకంటే మాకు మా హుండీ వారికి అవే వస్తున్నాయి దేవాలయంలో. అందుకని కలియుగంలో ధనం మూలం ఇదం జగత్ అన్నారు. ధనాన్ని స్వామివారికి మనం ఎంత భక్తి శ్రద్ధలతో సమర్పిస్తామో మనకి కూడా దేవుడు ఏదో ఒక రూపంలో అదే రకంగా సహకరిస్తూ ఉంటాడు. మరి ఇంత వైభవంగా ఈ కళ్యాణం చేయాలి అంటే ఈ కలియుగంలో ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇది. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వల్లనో పది మంది వల్లనో అయ్యేటువంటి పని కాదు. దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే అన్నారు. అందుకని అందరూ కూడా ఈ రామ కళ్యాణానికి సహకరిస్తే స్వామివారి కళ్యాణం ఇంత వైభవంగా జరిగింది. కాబట్టి ఈ కళ్యాణానికి సహకరించిన వారు, ఈ కళ్యాణం చూసి చేసి చేయించిన వారు అందరినీ కూడా రామభద్రుడు సదా రక్షించి కాపాడాలి అని వేడుకుంటూ, ఇక సుముహూర్త సమయం అయిన తర్వాత మాంగళ్య ధారణ, తదనంతరం తలంబ్రాల ఘట్టంతో రామ కళ్యాణానికి ఈ సంవత్సరం స్వామి అనుగ్రహంతో భక్తిపూర్వకంగా సేవించాం. గోవిందా గోవిందా స్వామినః ఆదో జగద్రక్షణార్థం ఏకసూత్రం మహాపాపం. మంగళసూత్రానికి తొమ్మిది పోగులు పోస్తారట. ఒక సూత్రం ఒక పోగు పోస్తే మహాపాపం అని చెప్పారు. త్రిసూత్రంచ నాశనం, రెండు దారాలు పోస్తే నాశనం అవుతుందని చెప్పారు. త్రిసూత్రంచ దారిద్ర్యం, మూడు సూత్రాలు పోస్తే దరిద్రం అని చెప్పారు. ఇలా ఇన్ని సూత్రాలు పోసుకుంటూ పోయినా ఉపయోగం లేదు. తొమ్మిది పోగులు పోసినటువంటి సూత్రమే మంగళ సూత్రము అని చెప్పారు. అందుకే పాణిగ్రహణ వివాహాలలో తొమ్మిది పోగులు కలిసినటువంటి సూత్రానికి మాంగళ్య పూజ అక్కడితోనే కైంకర్యంగా సమర్పిస్తారు. ఈ మంగళ సూత్రాన్ని కంటే భద్రాన్ని శుభగే, భర్త కంఠంలో ప్రాణం ఉండగా భార్య తీయకూడదని చెప్పారు. మన మిషన్ ట్వంటీ ట్వంటీ పతివ్రతలు కొంతమంది తీసుకెళ్లి పల్లెవగానే ఫ్రిడ్జ్లో పెట్టేవాళ్ళు కొంతమంది, మేకు తగిలిచ్చేవాళ్ళు కొంతమంది, లాకర్లో పెట్టేవాళ్ళు మరి కొంతమంది. ఇలా కాదట, భర్త కంఠంలో ప్రాణం ఉండగా మంగళసూత్రాన్ని తీయకూడదని చెప్పారు. మంగళసూత్రానికి ఏమిటండి గొప్పతనం? పార్వతీదేవి చెప్పింది, విషం మింగవయ్యా, నీవు కట్టిన మంగళసూత్రం నా మెడలో ఉంది కదా, ఈ కాలకూట విషయం కూడా నీ మెడ వరకే వచ్చి ఆగిపోతుంది, లోపలికి దిగదని చెప్పింది పార్వతీదేవి. పరమశివుడు కూడా పార్వతీదేవి భరోసాతో కాలకూట విషయాన్ని మింగి మాంగళ్య బలం చేత అమరజీవిగా మారాడు. అంత విశేషమైనటువంటిది మాంగళ్య సూత్రం. అదిగో సీతారాముల కళ్యాణ ఘట్టంలో శ్రీ సూక్త విధానంతో మాంగళ్య పూజా కార్యక్రమాన్ని అన్వయిస్తున్నారు. ఓం హిరణ్య వర్ణాం హరిణీం సువర్ణరజ విస్రజాం
తాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాత వేదో లక్ష్మీమనపగామినీ
తాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
అశ్వపూర్వారథమధ్యాం హస్తినాథ ప్రబోధినీ
దేవీముపహ్వయే శ్రీర్మా దేవేర్జుషతా.
తాం సోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం ధృత్వాన్ తర్పయంతీం
స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం విశసాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం
పద్మినీమేవ శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్యతాం త్వావృణే.
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః
తపసానుదంతు మాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీ
ఉపైతు మాం దేవ సగత్కీర్తిశ్చ మణినా సహ
స్మిరా శ్రేష్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
క్షత్రివాసాబలాం చేష్టామలక్ష్మీర్నాశయామ్యహ
సమృద్ధిం చ సర్వాన్ నిర్ణుత మే గృహాత్.
గర్భద్వారాంబురాదర్శా నిత్యపుష్టాంగరీషిణీం
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపమయే శ్రియం.
శ్రీర్మే భజతు
లక్ష్మీర్మే నశ్యతు.
మనసః కామమాకోతు వాచ సత్యమసీమహే.
రూపమన్యస్య మయి శ్రీశ్రయథాం యశః.
నారహజాత వేదో లక్ష్మీ మనపగామినీ
హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వాన్ విందేయం పురుషానహం.
యస్య చిత్రేతో భూత్వా జుహుదాయాజ్యమన్వహో శ్రియః పంచదశ చంచ శ్రీకామః సతతం జపేత్. ఆనందకర్దమశ్చైవ చిక్లేతైరి విశ్రుతాః అర్షయస్తే త్రయ పుత్రా స్వయం శ్రీదేవి దేవత. పద్మాననే పద్మపూరో పద్మాక్షే పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షే येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషితాం దేవీం సర్వకామ్యార్థ సిద్ధయేత్. పుత్ర పౌత్ర ధనం ధాన్యో అశ్వస్వాజామి గోరనో ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మా. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరే చంద్రధనం సూర్యోధనం బలమో ధనమింద్రో బృహస్పతిర్వరుణో బృహస్పతే వైనదేయ సోమం పిబ సోమం పిబపుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతి సోమినీ న క్రోధో న చ వాత్సల్యో న లోభో నాసు వామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ సదా. ఇందిరారమణ గోవింద రాజా రామచంద్ర భగవానికి పవన సుత హనుమానికి. మానవ పెళ్లిళ్లలో భర్త కంఠంలో ప్రాణమున్నంత వరకు ఈ మంగళసూత్రం తీయకూడదని మాంగళ్య ధారణ చేయిస్తే, ఈ మధ్య కాలంలో ఫోటోగ్రాఫర్లు వచ్చి నా వంక తిరుగు, నా కెమెరా వంక చూడు, నన్ను చూడు, నా కెమెరాని చూడని వాళ్ళు ఇటు తిప్పేస్తున్నారు. ఈ పెళ్లి కొడుకు ఏం చూస్తారో, ఎక్కడ ముడేస్తున్నారో, ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియటంలా. వాస్తవంగా పెళ్లి కొడుకు మాంగళ్యం తంతునానేనా అనే మంత్రాన్ని చెబుతూ భార్య మెడలో మూడు ముడులు వేయాలని చెప్పింది శాస్త్రం పాణిగ్రహణ క్రతువులు. మనవాళ్ళు ఆ కెమెరా వంక తిప్పుతారు, ఇటు తిప్పుతారు, ఈలోపు ఆ పౌడర్లు కొడతారు, గాల్లో ఎగిరే నురగలు వచ్చి మొహాన పడతాయి, అటు పడతాయి ఇటు పడతాయి, అల్లరల్లరి చేసి వాళ్ళకు పెళ్ళయిందన్నటువంటి ఆనందం ఎక్కడైనా ఉంటుందా అంటే ఒక పదేళ్లకో ఇరవై ఏళ్లకో ఆ తీసిన ఫోటోలు చూస్తే గుర్తొస్తుంది. కానీ అది కాదు, వాస్తవంగా ఆ ఫోటోలు చూస్తే ఆ సందర్భం గుర్తు రాకూడదు, ఆ సందర్భాన్ని చూస్తే ఫోటో గుర్తు రావాలి. ఆ విధంగా జరగాలి పెళ్ళి అంటే. ఇక్కడ స్వామివారు ఈ కళ్యాణాన్ని చూసి చేసి చేయించే వారందరినీ జగద్రక్షణార్థమై లోకరక్షణార్థమై మాంగళ్య ధారణ చేస్తూ ఉన్నారు. అందరూ చక్కగా చేతులు ఎత్తి స్వామివారిని శరణం వేడుతూ మంగళవాద్యముల ఘోషతో ఓం అయమో ముహూర్త సుముహూర్తోస్తు అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. స్వామివారి లోకాన్ని రక్షించాలి అని లోకాలోకాలు గోవిందా రాజా రామచంద్ర పవనసుత హనుమానికి ఇందిరారమణ గోవిందా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా వందే వనమాలి సుభగే సభ రామ కళ్యాణం. అందుకని ఈ సమయంలో ఈ ఆలయం నిర్మాణం జరిగి సుమారు ఐదు సంవత్సరాల కాలం. ఈ ఐదవ సంవత్సరం కూడా రామభద్రుని కళ్యాణాన్ని నిర్విఘ్నంగా భక్తి శ్రద్ధలతో ఎక్కడ ఏ అపశృతులు చోటు చేసుకోకుండా మా ఆలయ కమిటీ వారు ఒక విధానంతో ఈ కైంకర్యాలన్నీ నిర్వహిస్తూ ఉన్నారు. ఆదౌ కర్త తథాచార్య బ్రహ్మశిల్పిజ ఋత్విజ అని శాస్త్రం పాంచరాత్రాగమం చెప్పింది. అందుకని ముందు కర్తలే ప్రధానం కాబట్టి వాళ్ళు లేనిదే ఈ ఆలయం లేదు, ఈ ఆలయం లేనిదే ఈ మండపం, ఈ కళ్యాణ వైభవాలు ఎక్కడా ఉండవు. కాబట్టి భగవద్ అనుగ్రహం వాళ్ళ మనసులో చొరబడి ఈ రామ మందిర నిర్మాణం జరిగింది. అందుకని ముందుగా కమిటీ వారితో ఇక్కడ తలంబ్రాలు సమర్పించే కార్యక్రమం, అనంతరం ఈ కళ్యాణ కైంకర్యాన్ని ఐదు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఆలకించేటువంటి కంకణం కట్టుకున్న కైంకర్య పనులతో తదుపరి తరువాత భక్తులందరి చేత సమర్పిస్తారు. భజంత్రీలు.
క్రమ ఖగవాహనాయ నిరంజనాయ సహస్రబాహవే.